Hi friends, welcome to Lavanya Kadari. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి దీపావళికి మాకు నోములు ఉన్నాయి, కేదారేశ్వర నోము. సో మేమైతే ఎలా చేసుకుంటున్నామో చూపిస్తున్నాను, ప్రతి ఒక్కటి చూపి. పొద్దున్నే లేచి ఇల్లు ఆకిలి అంతా కడుక్కున్న తర్వాత స్నానాలు చేసి బట్టలన్నీ పిండేసుకొని దేవునికి దీపం పెట్టిన తర్వాత ఫస్ట్ అయితే బంతిపూలు అయితే కుచ్చుతున్నాము. కుచ్చడం అయిపోయిన తర్వాత మేమైతే దేవునికి నైవేద్యం ఏం చేస్తామంటే బెల్లం అన్నం చేస్తాము. రెండు పెద్ద వాటిలో చేస్తాం. అండ్ అలాగే ఒక చిన్న దాంట్లో అయితే కర్రీ చేస్తాము. అండ్ శివునికి కూడా ఒక బోనం చేస్తాము. So total five. So ఇప్పుడైతే నేను, మా అత్తమ్మ, మా అక్క అందరం కలిసి అయితే ఇక్కడ దేవునికి నైవేద్యం అయితే చేస్తున్నాము. మేము ఎప్పుడైనా కట్టెల పొయ్యి మీదనే చేస్తాము. సో దేవునికి నైవేద్యం చేసిన తర్వాత ఈవినింగ్ అనేది మేమైతే వర్క్స్ స్టార్ట్ చేస్తాం. సో ఇలా చేసిన తర్వాత దేవునికి బెల్లపప్పాలు కూడా చేస్తాము. సో నేను అదైతే వీడియో తీసుకోలే. బియ్య పిండితోని బెల్లం వేసి అప్పాలు అయితే చేస్తాము. సో అవి కూడా దేవునికి పెడతాము. సో ఇప్పుడైతే ఈవినింగ్ అవుతుంది. సో ఫస్ట్ అయితే ఇట్లా దేవునికి అయితే ఆకులతోనైతే కుడతాం అన్నట్టు. మారేడు ఆకులతోనైతే ఒకటి నైన్, ఒకటి ఫైవ్ ఇట్లా మనం ఇస్తారాకుల్లాగా కుట్టుకోవాలి. అండ్ అలాగే దేవునికి హారతి ఇచ్చేటప్పుడు బియ్య పిండి దీపాలు అయితే ముట్టిస్తారు. సో నేనైతే అవి చేస్తున్నాను. అక్క అయితే అవి వేసింది. సో ఇప్పుడైతే ఇంకా కడపలన్నీ కడిగి ముగ్గు అయితే పెడుతున్నాము. సో అలాగే ఇదైతే దర్వాజులకి పెడతారు. ఇట్లా పసుపు రాసి కుంకుమ, పసుపు అండ్ బియ్య పిండి అయితే పెడతాము. సో ఇది అన్ని దర్వాజాలకు పెట్టుకుంటాము. సో ఇది పెట్టుకునేసరికి దేవుని దగ్గర కూడా ఫొటోస్ అన్నీ కడిగేసి దేవుణ్ణి కూడా ఇట్లనే బొట్లన్నీ పెట్టుకొని అలంకరించుకుంటాము. సో అలంకరించుకున్న తర్వాత మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తాము. ఇప్పుడైతే దేవుని దగ్గర ఫొటోస్ అన్నీ కడుక్కొని బొట్లు పెట్టేసి మన దేవునికి కుండలు కూడా తీసుకొస్తారు కదా, ఇది నోము దండలు పెట్టడానికి. ప్రతి ఇయర్ అయితే మూడు కుండలు తీసుకొస్తారు. వాటిపైన చిప్పలు కూడా తీసుకొస్తారు. సో అవన్నీ అయితే ఇట్లా వాష్ చేసుకుంటాం. వాష్ చేసుకున్న తర్వాత అండ్ అలాగే ఒక చాట కొత్తది అండ్ అలాగే ఒకటి తెల్ల క్లాత్ కూడా తీసుకుంటారు. సో తెల్ల క్లాత్ పిండేసుకొని దానికంతా పసుపు పెట్టుకోవాలి. కొంచెం కూడా వైట్గా కనబడద్దు, మొత్తం పసుపు నింపుకోవాలి. ఇక్కడ మా అక్క చూపిస్తున్నట్టు. సో మొత్తం అట్లా పసుపు రాసుకోవాలి. సో ఇలా పసుపు రాసుకున్న తర్వాత.
బ్లౌజ్ పీస్ మనం దేవుని దగ్గర పెడతాము. సో అందుకనే ఇట్లా పసుపు అంతా పెట్టుకోవాలి. సో అలాగే ఈ కుండలకు కూడా అలానే పసుపు పెట్టుకోవాలి. పెద్ద బోనంకి అలాగే చిన్న కుండలకు కూడా పసుపు రాసి అండ్ అలాగే వాటిపైన ముగ్గులాగా లైన్స్ వేస్తారు. సో చూడండి, వేటికి వేటికి ఎలా వేసిందో చూడండి. అంటే ముగ్గు వేయడం కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ వేస్తారు కదా. సో ఈ కుండలకు కూడా ఒకదానికి ఒకలాగా, ఇంకో దానికి ఒకలాగా వేస్తారు. సో ఇదైతే నోము కుండ. ఈ కుండకైతే ఫస్ట్ నూనె రాసి, నూనె రాసిన తర్వాత ఇట్లా పసుపు అయితే వేస్తున్నాడు బావ. సో నిండుగా పసుపు పెట్టుకోవాలి, కొంచెం కూడా ఖాళీగా కనబడద్దు. పైన కింద మొత్తం పసుపు వేసుకోవాలి. సో ఇట్లా ఫుల్గా పసుపు ఉండాలని చెప్పింది మా అత్తమ్మ. సో అందుకనే ఇప్పుడైతే ఫుల్గా పసుపు అయితే వేస్తుండ్రు బావ. సో ఇదొక్కటి అండ్ దీని క్యాప్ కూడా అట్లనే వేసుకోవాలి పసుపు. సో ఇట్లా అన్నిటికీ ఆయిల్ రాసి అలాగే పసుపు వాటర్ ఉంటాయి కదా, అవి కలిపిన తర్వాత మళ్ళీ దానిపైన ఏ ముగ్గు వేయాలో ఆ ముగ్గు వేస్తారు. సో చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారో. ఆ లాస్ట్ ఇయర్ తెచ్చిన ఆ చిన్న రెండు కుండలు కూడా ఈ రోజు అయితే వాష్ చేసి బయట పెడతారు. ఆ కుండలు అయితే మళ్ళీ దేవునికి అయితే యూజ్ చేయరు, మళ్ళీ కొత్త కుండల్లోనే యూజ్ చేస్తారు. సో అట్లనే ఇయర్ ఇయర్ గడిచిపోతుంది. అండ్ ఈ దీపావళి తెల్లారి మా ఇల్లు అయితే ఇప్పుతున్నాము. సో గుర్తుగా ఉంటుందని వీడియో అయితే తీసుకుంటున్నాను. ఈ ఇయర్ దీపావళి ఈ ఇంట్లో జరుపుకున్నాము. సో ఇది ఎప్పుడు గుర్తుండాలని అయితే నేను వీడియో తీస్తున్నాను. సో దీపావళి తెల్లారే ఇల్లు ఇప్పేసి మేమైతే హైదరాబాద్కి వచ్చాము.
అలా ప్రతి ఒక్క కుండలకి బోనాలకి బొట్లు పెట్టుకొని ఇట్లా ముగ్గులేసి మళ్ళీ వాటన్నిటిని లోపలికి తీసుకెళ్ళి దేవుని దగ్గరనైతే పెడతారు. చూడండి ఫ్రెండ్స్, పూజ స్టార్ట్ చేసిన గంచెలు అయిపోయే వరకు ఇట్లా మిప్పకలు ఉండాలి. సో మిప్పకల పైన పోగేస్తాం మనం. ఇప్పుడు ధూపాలు వచ్చినాయి, అంతకు ముందు అయితే ఇట్లా మిప్పకలేసి వాటిపైన పోగేసేది అన్నట్టు. సో ఇప్పుడైతే మా అత్తమ్మ నోము దండలు అన్నీ కట్ చేసి ఆ రెండు చిన్న కుండలల్లా పెడుతుంది. అలాగే బొట్టు కూడా అందులో పెడుతుంది. సో అందులో పెట్టిన తర్వాత ఇవన్నిటిని అయితే లోపలికి అయితే తీసుకొని పోవాలి. సో అన్నీ ఉన్నాయా లేవా అనేసి మళ్ళీనైతే చెక్ చేస్తుంది, ఎలా ఏవి ఉన్నాయి ఎలా ఏవి ఉన్నాయి అని. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా ఇంటి దగ్గర. ఎప్పుడైనా నేను బయట పని చేస్తూ ఉంటే అత్తమ్మ బావ వీళ్ళందరూ ఈ పని చేసేది. సో ఇప్పుడైతే నేను చూస్తున్నాను ఏముంటాయి ఏం లేవని తెలుసుకుంటున్నాను. సో ఇట్లా అయిపోయిన తర్వాత ఇవైతే లోపల పెడతారు.
ఫైనల్గా మా దేవుని ఇల్లు ఎలా ఉందో చూడండి. మేమైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. సో ఇలా ఉంటుంది, ప్రతిసారి ఇలా చేసుకుంటాము మేము నోములు. సో అన్నీ పాతవి కూడా దా కంకణాలన్నీ తీసి ఇస్తరాకులో పెడతారు. సో అలాగే కుడుక, బ్లౌజ్ పీస్ అన్నీ అక్కడ రెడీ చేసి పెట్టింది. అలాగే కొబ్బరికాయలు కూడా పెట్టింది, దీపం పెట్టేసింది, అన్నీ రెడీ చేసి పెట్టింది. సో ఇప్పుడైతే మా మామయ్య వచ్చి అయితే కథ చెప్తాడు. సో కథ చెప్పడం అయిపోయిన తర్వాత మంగళారతి ఇచ్చేసి మేమైతే భోజనం చేస్తాము. సో పార్ట్ టూలో కలుద్దాం.